మా ఊరి బడులకు దండాలో ఊ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం పాదాలకు వందానాలయ్యో ఉపాధ్యాయులారా మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో ఉపాధ్యాయులారా చదువానే గంధము లేక సంసారం మీదనలేక చిత్రమైన చితికి పోయి ఎలసిపోయినా బ్రతుకులు తాతన వంతన నా లేదు మా తండ్రులు ఎదగనలేదు సోది అన్యాయాలకు బలి అయిపోయిన దీనులం పడి మెట్లను ఎక్కలేక బానిసలు మిగిలినము మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా కూటికి లేల్లము సారు మా బిడ్డల కోటి ఆశలు మేము చదువుకోలేమయ్యా ఈ బడులే మా బడులయ్యా బడి గడపకు దండం పెడుతాం మిమ్ములనే నమ్ముతున్నాము కాదనకు ఓ గురువయ్యా కనికరించు పేదలమయ్యా మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారూ ఆ గోసలు మా బిడ్డలకు ఒడికట్టొద్దు మా సారూ మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా కోటి మొక్కులు మొక్కినా దేవుడు లేదో కళ్ళ ముందు కనపడుతున్నా మా దేవుళ్ళు మీరు కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీరు ఆ దేవుడు రాత్రి కన్నా మీరు నేర్పే గీతలు మిన్నా మా తాతలు తండ్రులు మేము ఓ సారూ ఆ కోసలు మా బిడ్డలకు ఒడికట్టద్దు మా సారూ మా బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా మా బిడ్డలు మట్టి ముద్దలు మీ చేతుల్లో పెడుతు ఏ శిల్పము రూపు చేస్తారో ఏ రాయి సాన పడతారో మా వంశ సంపద